అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional YouTube ఛానల్కి స్వాగతం. మనకి సబ్స్క్రైబర్స్ ఎందరో ధర్మ సందేహాలు కామెంట్ల రూపంలో అడిగి ఉన్నారు. అటువంటి ధర్మ సందేహాలు కొన్నిటికి సమాధానాలు ఈ భాగంలో మనం తెలుసుకుందాం. ముందుగా సాష్టాంగ నమస్కారం ఎలా చెయ్యాలి వివరించండి అంటూ రామానంద గారు జగ్గయ్యపేట నుంచి అడుగుతున్నారండి. సాష్టాంగ నమస్కారం ఎట్లా చెయ్యాలి అని చెప్పి అడుగుతున్నారు. రామానంద గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం సమాధానంలోనికి వెళదాం. నమస్కారము. నమస్కారము అంటేనే మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో సాంప్రదాయం, ఆచార వ్యవహారాల్లో నమస్కారానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. మనందరికీ తెలుసు, మన యొక్క సనాతన ధర్మంలో ఇతరుల్ని పరిచయం చేసుకోవాలన్నా, ఇతరుల్ని గౌరవించాలన్నా ముందుగా మనం ఏం చేస్తామండి? నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటాం. కాబట్టి ఆ విధంగా వ్యవహారానికి కూడా నమస్కారం అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంలో కూడా భగవంతుడికి నమస్కారం చేస్తాము. కాబట్టి ఈ విధంగా నమస్కారం అనేది అటు భగవంతుడిని, ఇటు వ్యవహారంలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్య సద్భావన ఏర్పాటు అవడానికి ఎంతో సహాయకారిగా పనిచేస్తుంది. అటువంటి నమస్కారాలు రకరకాలుగా ఉన్నాయి. అందులో ఇక్కడ మనకి రామానంద గారు సాష్టాంగ నమస్కారం గురించి తెలియజేయమని చెప్పి అడిగారనమాట. ఇప్పుడు మనం ఉదాహరణకి చూడండి, రోడ్డు మీద వెళ్తూ ఉంటాం. పక్కనే ఏదైనా దేవాలయమో ఏదైనా కనపడితే కొందరు ఏం చేస్తారండి, ఇట్లా చెయ్యెత్తి నమస్కారం చేసుకుంటారు, లేదా కొందరు అటు చూస్తారు, ఏదో భగవంతుడిని తలుచుకుందామని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ప్రత్యేకంగా నిలబడి నమస్కారం చేయడానికి సమయము అది కుదరదు. కాబట్టి ఏం చేస్తామంటే ఒకసారి ఆ భగవంతుడిని తలుచుకుంటాం. అటువంటి సందర్భాల్లో కూడా నమస్కారం చేయొచ్చండి. ఎట్లా అంటే మనం కేవలం శిరస్సుని ఇట్లా ఉంచాము భగవంతుడి దగ్గర అంటే దాన్ని ఏకాంగ నమస్కారము అని అన్నారండి. అంటే కేవలం శిరస్సు ద్వారా తలని వంచినాము అంటే ఎదుటి వారిని గౌరవించినట్లే దాని యొక్క అర్థము. దానిని ఏకాంగ నమస్కారం అని చెప్పేసి అన్నారు. అట్లా ఇక్కడ సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి, ఎట్లా చేయాలని అడుగుతున్నారు. ఆ పేరులోనే ఉందండి సాష్టాంగ నమస్కారము. స అష్టాంగ, అష్టాంగములు అంటే ఎనిమిది, అష్ట అంటే ఎనిమిది, ఎనిమిది అవయవములతో కూడినటువంటి నమస్కారం ఏదైతే ఉందో దాన్ని సాష్టాంగ నమస్కారం అని చెప్పేసి అంటూ ఉంటాం. సాధారణంగా ఈ సాష్టాంగ నమస్కారాలు మనం దేవాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రాధిష్టాన దేవతను దర్శనం చేసుకుని వచ్చిన తరువాత ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాము. అట్లాగే ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసుకున్నా కూడా చివరిలో మనకు మంత్రపుష్పము ప్రదక్షిణ అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం అనేది చేస్తూ ఉంటాము. ఆ సాష్టాంగ నమస్కారం అంటే మనం ఇందాక అనుకున్నట్లుగా 8 అవయవాలు ఆ నమస్కారంలో ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అవి ఏమిటి అంటే దానికి ఒక శ్లోకం కూడా చెప్పబడిందండి.
ఆ సాష్టాంగ నమస్కారం చేసుకునేటప్పుడు ఒక శ్లోకాన్ని కూడా మనం చెప్తూ ఉంటాం. ఆ శ్లోకం ఏమిటి అంటే, ఉరసా శిరసా దృష్ట్యా వచసా మనసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే అని చెప్పి దాని యొక్క అర్థం అని చెప్పి శ్లోకము. దాని అర్థం ఏమిటి అంటే, ఉరసా శిరసా దృష్ట్యా అంటే ఇందాక చెప్పినట్టు 8 అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. మొట్టమొదటిది తొడలు, తర్వాత శిరస, శిరస అంటే తల, దృష్ట్యా అంటే మన యొక్క నేత్రములు, కళ్ళు, ఉరస శిరస దృష్ట్యా, వచస, వచస అంటే వాక్కు, మన యొక్క నోరు, వచస మనసా తథా, మనస అంటే మన యొక్క హృదయము, ఉరస శిరస దృష్ట్యా వచస మనసా తథా, పద్భ్యాం అంటే మన యొక్క పాదాలు, పద్భ్యాం కరాభ్యాం, కరాభ్యాం అంటే చేతులు, కర్ణాభ్యాం కర్ణములు అంటే మన యొక్క చెవులు, పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. ఈ యొక్క 8 అవయవములతో కూడినటువంటి నమస్కారం ఏదైతే ఉందో దాన్ని సాష్టాంగ నమస్కారం అని చెప్పేసి అంటుంటాం. సాధారణంగా సాష్టాంగ నమస్కారం అనేది పురుషులు మాత్రమే చెయ్యాలి, స్త్రీలు పంచాంగ నమస్కారం చెయ్యాలి అని చెప్పి మనకి నానుడి. ఈ సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగం దండవత్ కురు అని కూడా మనకి ఉన్నదండి. దండవత్ అంటే ఒక పొడవైనటువంటి నిటారుగా ఉన్నటువంటి కర్రను కనుక పడుకోబెట్టినట్టయితే నేల మీద ఏ విధంగా ఉంటుందో సాష్టాంగ నమస్కారం కూడా సాష్టాంగం దండవత్ కురు, ఆ దండము ఆ కర్ర మాదిరిగా నేల మీద సాగిలపడాలి అని చెప్పి మనకి చెప్తుంది. అట్లా పడినప్పుడు మన యొక్క రెండు చేతులు నేల మీద పెడతామండి. ఆ 8 అవయవములు ఏంటో చూడండి. తొడలు, తల, నేత్రములు, నోరు, మనస్సు, పాదములు, చేతులు, చెవులు. ఈ 8 అవయవములు ఏవైతే ఉన్నాయో అవి 8 కూడా భూమికి తాకాలి అని చెప్పి చెప్పబడింది అనమాట. ఈ 8 అవయవములు భూమికి తాకుతూ భగవంతుడికి చేసేటటువంటి నమస్కారం ఏదైతే ఉందో దాన్ని సాష్టాంగ నమస్కారం అని చెప్పి చెప్పబడింది. అట్లా మనం దండవత్ కురు అన్నట్టుగా ఆ భూమి మీద పడి పురుషులు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారండి. ఆ చేసినప్పుడు ఈ అవయవములన్నీ కూడా భూమికి తాకి, కర్ణములు చెవులు ఎట్లా తాకాలండి అంటే ఒక పక్క చెవిని భూమికి తాకించడము, మళ్ళీ రెండవ పక్క చెవిని భూమికి తాకించడము, ఈ విధంగా చెవుల్ని కూడా భూమికి తాకించి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఈ విధంగా ఈ 8 అవయవములతో కూడినటువంటి నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారం అంటారు అని చెప్పి చెప్పబడింది. అదేవిధంగా స్త్రీలు పంచాంగ నమస్కారం చేయాలి అని చెప్పి చెప్తున్నారు. ఆ పంచాంగ నమస్కారంలో ఏ అవయవములు భూమికి తాకుతాయి అంటే తల, నోరు, కళ్ళు, పాదాలు, చేతులు, ఈ 5 అవయవములు భూమికి తాకుతూ చేసేటటువంటి నమస్కారాన్ని పంచాంగ నమస్కారం అని చెప్పి చెప్పబడింది. ఈ విధంగా స్త్రీలు పంచాంగ నమస్కారాన్ని, పురుషులు సాష్టాంగ నమస్కారాన్ని భగవంతుడి ముందు చేయడం ద్వారా, అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ భగవంతుడా, నీవు తప్ప నాకు ఇంకెవరూ తెలియదయ్యా, నీవే నాకు దిక్కు, నీ ముందు నేను శరణాగతుడిని అవుతున్నాను అని చెప్పి భగవంతుడి యొక్క పాదాల మీద పడడమే సాష్టాంగ నమస్కారంలోని అంతరార్థము అని ఈ ప్రశ్న అడిగినందుకు రామానంద గారికి ధన్యవాదాలు. మిగిలినటువంటి ధర్మ సందేహాలన్నిటికీ కూడా తరువాయి భాగాల్లో మనం సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మీకు కూడా ఆధ్యాత్మికంగా ఏమైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే వాటిని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీలైనంత త్వరగా సమాధానాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. మరిన్ని విశేషాల కోసం మన Harshavardhan Devotional YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ సమాధానాలు ఇవి నచ్చినట్లయితే లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులతో పంచేందుకు ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.